ఇది సోయి తప్పిన సర్కార్, రోజులు దగ్గర దగ్గర పడ్డాయి, ఆరు నెలల్లోనే పవర్ కట్ స్కీములన్నీ బంద్. కేసీఆర్ ఏం కోల్పోయామో తెలంగాణ ప్రజలకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మాకు నూట ఐదు సీట్లు. సుద్దాల అశోక్ తేజకు పాట రాయ రాయ రాకపోతే నేను దగ్గరుండి రాయించిన. మన తెలంగాణ దుర్మార్గులు ఎక్కువ, మన తెలంగాణల దుర్మార్గులు ఎక్కువ. నేను తీద్దామనుకున్న బతుకమ్మ సినిమా ఓ సన్నాసి తీసిండు, వాడి సినిమాలో ఏమీ లేదు. రాష్ట్ర గీతం రాసినప్పుడు మేధావులతో చర్చించినమంటూ కూడా కేసీఆర్ చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితి కాబట్టి నిన్న కేసీఆర్ ఏమన్నాడు, ఏం కథ అనేది ఒకసారి ఇలా చూద్దాం. తెలంగాణ భవన్లో ఆదివారం నిర్వహించిన రాష్ట్ర అవతరణ వేడుకలలో జై తెలంగాణ అని నినాదిస్తున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చిత్రంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, నాయకులు నామా నాగేశ్వరరావు, పోచారం శ్రీనివాసరెడ్డి, పొన్నాల లక్ష్మయ్య, శ్రీ శ్రీనివాస్ గౌడ్, కొప్పుల ఈశ్వర్, గంగుల కమలాకర్, రసమయి బాలకిషన్, ఎవరు గ్యాదర్ కిషోర్ తదితరులు అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని చూడొచ్చు. తెలంగాణ కవచం బీఆర్ఎస్, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలే కేంద్ర బిందు. ఈ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయి. కేసీఆర్ కాంగ్రెస్ తిర్రిముర్రి వేషాలు వేస్తు వేషాలు చూస్తుంటే ప్రజలు తిరగబడే రోజులు వస్తున్నాయి. కరెంటు కోతలతో రోడ్ల మీదకి ప్రజలు, అన్నదాతలను ఆగం చేస్తున్నారు. చేనేత గీత కార్మికులు పొట్టగొడుతున్నారు. మురికి కూపాలుగా పట్టణాలు పల్లెలు, యావత్తు తెలంగాణకే మోసం జరుగుతుంది. కొత్త ఉద్యమం పందా ఆవిష్కరిద్దాం. నవీన్ రెడ్డిని గెలిపించిన మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా నాయకులకు ధన్యవాదాలు. రాకేష్ రెడ్డి కూడా ఘన విజయం సాధిస్తాడు. పాలనా బాధ్యత మళ్లీ మన మీదే పడుతుంది. తెలంగాణ అవతరణ వేడుకలలో కేసీఆర్ అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి ఏం జరిగింది అంటే నిన్న తెలంగాణ భవన్లో జరిగిన తెలంగాణ అంశానికి సంబంధించి, తెలంగాణ భవన్లో దశాబ్ది ఉత్సవాలకు సంబంధించి జై తెలంగాణ అనేది మీకు ఇక్కడ కనబడుతున్నది కదా. ఒక్కసారి ఇక్కడెక్కడన్నా మీకు జై తెలంగాణ అనే ఫోటో చూపెట్టు. శైలాన్ని ఎట్లా మలుచుకున్నారు, శైలాన్ని ఏడబెట్టుకున్నారు, ఇక్కడ జై తెలంగాణ అనేది ఎక్కడన్నా కనబడ్డదా? అయిపోయిందా? కనవల్లే కదా. ఇగో పోనీ వీళ్ళ పత్రికలలో చూపెడతా. ఇగో ఎక్కడన్నా ఇక్కడ జై తెలంగాణ అన్న పదం వినబడ్డదా? ఇగో ఎక్కడన్నా నేను జై తెలంగాణ అన్నాడా? సరే వీళ్ళ పేపర్లు అన్నీ చూపెడతా. ఎక్కడన్నా జై తెలంగాణ అన్న విషయం మీకు కనబడితే నాకు చెప్పుర్రి. అందుకే చెప్పిన మన ప్రాంతీయ పార్టీలు చాలా అవసరం. తమిళనాడులో ప్రాంతీయ పార్టీల వల్ల వాళ్ళ యొక్క రాష్ట్రాన్ని, వాళ్ళ రాష్ట్ర హక్కులను, వాళ్ళ అభివృద్ధి ఎంత అద్భుతంగా చేసుకుంటున్నారో మీరు అందరూ కూడా చూస్తున్నారు. దయచేసి తెలంగాణ ప్రతి ఒక్కరికి చెప్తున్నా, తెలంగాణ వాదులందరికీ చెప్తా ఉన్నా, మన తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా, కానీ మన రాష్ట్రంలో మన పార్టీలను మనం కాపాడుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది, గుర్తుపెట్టుకోర్రి. ఇప్పుడు మన ప్రాంతం వాడు మన బిడ్డే అయితే ఢిల్లీ నుండి ఆదేశాలు అవసరం లేదు కదా, ఎవరికో భయపడి బాధపడాల్సిన అవసరం లేదు. ఇక్కడి సంపద అంతా అక్కడ వానికి తరలించిపోవాల్సిన అవసరం కూడా లేని పరిస్థితి కనబడ్డది కదా. ఆలోచించ.